Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, నార్మల్ డెలివరీ తర్వాత స్త్రీల యొక్క యోని కండరాలు వదులుగా ఉన్నాయని, దీనివల్ల రతిలో పాల్గొన్నప్పుడు పూర్తి స్థాయిలో సాటిస్ఫాక్షన్ కాలేకపోతున్నాము, స్పర్శ అనేది తెలియడం లేదు, వదులుగా ఉంటుంది అని చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. స్త్రీలు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ని కూడా మాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు కొంతమంది. అదేవిధంగా వాళ్ళ భర్తలు కూడా కొంతమంది ఇట్లా భార్యకి ఇలా ఉంది, దీనికి ఏదైనా ఉంది అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఒకటే ఈరోజు నేను చెప్పబోయే ఒక మెడిసిన్ గురించి చెప్తున్నాను. ఇది 1 మంత్ కనుక ఖచ్చితంగా వాడినట్లయితే వదులైనటువంటి యోని కండరాలు అనేది ఖచ్చితంగా తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం జరుగుతుంది. సుమారుగా దీని కోర్స్ అయితే 1 to 2 months course అయితే మేము చెప్తున్నాము. బట్ 1 మంత్ లోనే మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. 2 మంత్స్ వాడుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాన్ని తిరిగి పొందవచ్చు. సో ఆ మెడిసిన్ ఏంటి, అదేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇది మీకు వచ్చేసి దాదాపుగా స్త్రీల యొక్క యోనిలో ఈ జెల్ అనేది, ఈ జెల్ ప్రెస్ చేస్తున్న కొద్దీ జెల్ వస్తుంటది. ఈ జెల్ని కనుక యోనికి రోజు కనుక ఉదయం రాత్రి 2 పూటలా కనుక అప్లై చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ యోని కండరాలు అనేది తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ జెల్ వచ్చేసి దాదాపుగా చాలా మంది కూడా నేను ఇవ్వడం జరిగింది. చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందామని చెప్పడం కూడా జరుగుతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. 2 బాటిల్స్ వచ్చేసి 2000 రూపీస్ కాస్ట్ ఉంటుంది దీనికి. దీని కనుక మీరు క్రమం తప్పకుండా వాడుకున్నట్లయితే తప్పకుండా ఈ యోని కండరాలు తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా మంచి ఫలితాన్ని పొందడం జరిగింది. 1 మంత్ లోనే వాళ్ళు మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. ఒకవేళ మీరు కానీ లేదంటే మీరు ఇంకా తెలిసిన వాళ్ళు, లేదంటే మీన్స్ లేడీస్ కొంతమంది వాళ్ళ సమస్యల గురించి లేడీస్కి చెప్పుకుంటూ ఉంటారు, లేదంటే భర్తలకు చెప్పినా మీకు ఒకవేళ మీ భార్య యోని వదులుగా ఉంది అని మీకు అనిపించినా దీన్ని ఆర్డర్ చేసి మీరు పొందవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మీ యొక్క Address, మా యొక్క Address కూడా వచ్చి ఈ మెడిసిన్ మీరు పొందవచ్చు. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. 100కి 200% ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 100% ఇది హెర్బల్, ఓకేనా? అంటే ఎలాంటి కెమికల్స్ కానివ్వండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం అయితే లేదు. చాలా మంది కూడా దీన్ని వాడుకోవడం వల్ల మంచి ఫలితాన్ని పొందడానికి చెప్పడం వల్లనే దీన్ని ఈ రోజు వీడియోగా తీయడానికి మేము ముందు తీసుకొచ్చాను. కాబట్టి ఒకవేళ మీరు ఈ సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనివల్ల మీరు త్వరగా మంచి ఫలితాన్ని పొందడం జరుగుతుంది. Without any side effects, any side effects లేకుండా ఫుల్లీ హెర్బల్ తోటి తయారు చేయబడినటువంటి ఈ జెల్ అనేది మీరు వాడుకోవడం వల్ల ఖచ్చితంగా 1 to 2 months లోనే తిరిగి మళ్ళీ యోని కండరాలు అనేది తిరిగి యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా రతిలో పాల్గొన్నప్పుడు యోని టైట్ గా లేదని, దీనివల్ల స్పర్శ తృప్తి చెందడం లేదని చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. ఎన్నో రకాల రెమెడీస్ కూడా, దీనికి సంబంధించిన రెమెడీస్ కూడా నేను చెప్పడం జరిగింది. చాలా మంది రెమెడీస్ ఫాలో అవుతూ ఉంటారు కూడా. కొంత రిజల్ట్ వచ్చినా పూర్తి స్థాయిలో రిజల్ట్ కోసం చాలా రోజులు వేచి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి జెల్స్ వల్ల చాలా త్వరగా 1 to 2 months లోనే తిరిగి మళ్ళీ ఈ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. చాలా అద్భుతమైన ప్రొడక్ట్ ఇది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది కూడా. మినిమం క్వాంటిటీ 2 ఆర్డర్ చేసుకోవచ్చు దీన్ని. సో మీరు కనుక దీన్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా రావచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఇది స్పెషల్ గా చెప్పడానికి గల కారణం ఏంటంటే చాలా మంది నాకు ఫోన్ చేసి దీని గురించి బాధపడుతూ ఉంటారు కూడా. ఈవెన్ స్త్రీలు కూడా చాలా చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళ సమస్య ఎక్కడ చెప్పుకోక తెలియక మాకు కాల్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా చాలా మంది కూడా మేము ఈ విధంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.